అయితే పూర్తిగా కలపతోనే నిర్మించడం జరిగింది. డిజైన్లు పెట్టడం జరిగింది. వాటిని నిర్మాణంలోనే ఉంది.
హలో ఫ్రెండ్స్, మీరు తమ్నెల్ చూసి మేము ఏ వ్లాగ్ చేయబోతున్నామో అనేది మీకు అర్థమై ఉంటుంది. సో మనం ఇప్పుడు అక్కడ గుడి దగ్గరికి వెళ్ళేసి ఆ గుడి ఎలా ఉంది ఏంటి దాని యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పదండి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళబోయే విలేజ్ అయితే పూర్తి ఫారెస్ట్లో ఉంటుంది. ఫారెస్ట్ చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, పూర్తిగా అడవిలో ఉంటుంది. చూద్దాం, మనము దగ్గరికి వెళ్ళేసి ఎట్లా ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. గుడికి సంబంధించినవి, అక్కడ mahankali అమ్మవారు ఉంటారని చెప్పారు. సో అక్కడ ప్రత్యేకత ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకొని వద్దాం. ఇంకో విషయం ఏంటంటే adilabad జిల్లా సిరికొండ మండలంలో ఈ గ్రామం అయితే ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కలపతో నిర్మించిన ఇది ఒక temple, mahankali ఆలయం ఇది. ఈ గుడిని పూర్తిగా కలపతోనే నిర్మించారు. పూర్తిగా అయితే గుడి నిర్మాణం అయితే కంప్లీట్ కాలేదు. ఇప్పుడిప్పుడు చిన్న చిన్న పనులు అయితే ఇంకా పూర్తి చేస్తూ వస్తున్నారు. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రూఫ్ సీలింగ్ అనేది సెట్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే మనం రూఫ్ సీలింగ్ అయితే కనిపిస్తుంది మనకు, డిజైన్ చేసిండ్రు.
దుకాన్ బిట్రా, దుకాన్ బిట్రా, ఈ జాలికి తండ్రి టేబుల్ వాటిని.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, మనకు పిల్లర్స్ అయితే పూర్తిగా కలపతోనే నిర్మించడం జరిగింది. ఇక్కడ మనకు పిల్లర్స్ కానీ పూర్తి ప్రతి ఒక్కటి అయితే ఓన్లీ కట్టెను కలప మాత్రమే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ డిజైన్ అయితే నాగుపాము చెక్కడం జరిగింది. ప్లస్ ఇక్కడ చూడండి, నాగుపాము కానీ కొన్ని డిజైన్స్ అయితే మనకు కనబడుతున్నాయి. ఇక్కడ పైన చూసుకుంటే పులి జింకను వేటాడుతున్నట్టు మంచి ఆర్కిటెక్చర్తో నిర్మించడం జరిగింది. సిమెంట్కు దీటుగానే ఇక్కడ మనకు కలపతోనైతే చెక్కడం జరిగింది. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఎంత బాగా చెక్కడం జరిగింది. చిలుకలు కానీ తీగల రూపంలో ఇక్కడ సింహము, పులులు, మంచి మంచి జంతువులను చెక్కడం జరిగింది. ఇంకా పూర్తిగా అయితే నిర్మాణంలోనే ఉంది, పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఇక్కడ ఇది ఫాల్ సీలింగ్ అన్నట్టు డిజైన్ చేశారు. పైన సీలింగ్ కూడా టేకు కట్టెతోనే నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, పైన ఫాల్ సీలింగ్ కానీ దానికి డిజైన్ కానీ మంచి డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ సైడ్ వ్యూ చూస్తే మాత్రం అద్భుతంగా కనిపిస్తుంది మనకు ఈ డిజైన్స్. ఇక్కడ మనకు గ్లాస్ ఫిట్టింగ్ చేయడం జరిగింది. అక్కడ mahankali, siva పార్వతులు, అక్కడ కూడా mahankali, అక్కడ mahankali ఫోటోలు ఇట్లా మంచి డిజైన్లో పెట్టడం జరిగింది వాటిని. కింద చూసుకుంటే మంచి ఫ్లవర్ డిజైన్, అంటే కలపతో కూడా మనం ఇలా temple ని నిర్మించుకోవచ్చు అని ఇది temple ని చూస్తే మనకు అర్థమవుతుంది. మనము నార్త్ సైడ్ ఎక్కువ మనము కట్టెలతోని కట్టుకున్న ఇండ్లు చూస్తూ ఉంటాం, చెక్కలతోని కానీ రకరకాల ఇండ్లను చూస్తూ ఉంటాం. కానీ మన దగ్గర తెలంగాణలో అయితే ఫస్ట్ టైం గుడిని చూడడం. మీరు ఎప్పుడైనా చూసి ఉంటే మాత్రం కామెంట్లో చెప్పండి, ఇలా కలపతోని temple చేయడం కానీ లేదా ఇల్లు కట్టుకోవడం కానీ అలాంటివి ఏమన్నా మీరు ఎప్పుడన్నా ఎక్కడైనా చూసి ఉంటే మాకు కామెంట్లో చెప్పగలరు. ఇక్కడ బ్యాక్ సైడ్లో కూడా మంచి డిజైన్ చేసి ఆ డిజైన్ల మధ్యన గ్లాస్ ఫిట్టింగ్ చేయడం జరిగింది. పిల్లర్స్ అయితే ఒక్కొక్క పిల్లరు ఒక్కొక్క డిజైన్లో ఉంది. చాలా అద్భుతంగా డిజైన్ చేశారు.
ఇక్కడ మనకు లోపల అమ్మవారు అయితే ఉన్నారు. ఇది కలపతో చేసిన గోపురం, ఇది చూసుకుందాం. భక్తులు మొక్కుకున్న కోరికలు నెరవేరడానికి అయితే ఇట్లా ముడుపులు అయితే కడుతూ ఉంటారు. పెద్ద వేప చెట్టుకి ముడుపులు కట్టడం జరుగుతుంది. వారి కోరికలు అనుకున్నవి జరగడానికి ముడుపులు కడుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఇలా గుడికి పక్కలోనే మనకు చిన్న గుడిసె అయితే కనిపిస్తుంది. ఆ గుడిసెలో నాగదేవత అయితే మనకు దర్శనం ఇస్తారు. కలపతో చేసిన temple లో మనకు డిజైన్స్ ఒకసారి మీ అందరికి ఇప్పుడు చూపిస్తా, చూడండి.
हाँ, बताई दिसो मला संतु बताई दिसो ये మొత్తం గ్లావ్ కీత మంత బత్తి మొత్తం విగ్రహం దిశ అంత డిజైన్. మీరు అసలు నాకు చూడు నా అంటే ఇస్తాను. అరే మంచి కొలత పడితే చూడు ఇస్తాను. కొలత తప్పుతా ఇస్తా. జాస్త ఆయన పరవాసి.
ఇందాక చెప్పాను కదా, సిమెంట్ గుడికి ముందర కలపతో చేసిన గుడి మనకు ఉంటుంది.
మనం ఇక్కడ గుడి చూసుకుంటే పంట పొలాల మధ్య అయితే ఉంటుంది. పూర్తిగా పంట పొలాలు, చుట్టుపక్కల మొత్తం పంట పొలాలే ఉంటాయి, చూసుకోవచ్చు. కలపతో చేసింది ఈ గుడికి ముందర కలపతో చేసిన గుడి కనిపిస్తుంది మనకు. ఈ temple ముందర కలపతో నిర్మించిన temple కనిపిస్తుంది. ఇది అమ్మవారి టెంపులే, ఇది అమ్మవారి టెంపులే, అది అమ్మవారి టెంపులే. ఇక్కడ స్వామివారు వారి ఐడియాతోని ఆ temple ని నిర్మించడానికి ప్లాన్ చేసుకున్నారన్నమాట. ఇది సిమెంట్ temple ఏమో చాలా పాతది. చాలా పాతది అన్నా కానీ ఒక 5-6 ఇయర్స్ ఎబో అవుతుండొచ్చు. ఇది ఎంట్రన్స్. మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ మంచి అమ్మవారి విగ్రహం. దీని అయితే సిమెంట్తో నిర్మించడం జరిగింది. భక్తులు అయితే ప్రతిరోజు వస్తూనే ఉంటారు. ఫ్రెండ్స్, మీరు హుండీలు అయితే అనేక రకాల హుండీలు చూసి ఉంటారు. అంటే స్టీల్ కానీ ఐరన్తో చేసిన హుండీలు అవి, ఇంకా నెంబర్ ఆఫ్ టైప్స్ హుండీలు అయితే చూసి ఉంటారు. మనకి ఇక్కడ స్పెషల్గా ఇంకొక కలపతో చేసిన హుండీ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే టోటల్లీ ఇది కలపతోనే చేసిందే. దీనికి మంచి డిజైన్స్, సింహం, అలాగే 4 సైడ్స్ 4 డిజైన్స్. ఇక్కడ పైన చూసుకుంటే నాగుపాము డిజైన్ చేయడం జరిగింది. ఇది హుండీ.